శ్రీ గోమాత్రే నమః. శ్రీ కృష్ణప్రియాయ నమః. శ్రీ క్షీరదాయ నమః. శ్రీ క్షీరార్ణవ సంభూతాయ నమః. శ్రీ నందిన్యే నమః. శ్రీ సురభ్యే నమః. శ్రీ యశోదాయ నమః. శ్రీ కామధేనవే నమః. శ్రీ కపిలాయ నమః. శ్రీ హేమశృంగాగ్రతల శోభనాయ నమః. శ్రీ దిలీప సేవితాయ నమః. శ్రీ గోమాత్రే నమః. ముఖంలో మహేశ్వరుడు, కొమ్ముల మధ్యలో కుబేరుడు ఉంటారు గోమాతలకి. శుక్రవారం సాయంత్రం ఆ మహాలక్ష్మి స్వరూపంగా గోవు గోవత్సానికి సోమరాజు గారు ఫ్రమ్ అప్లాండ్ వచ్చారు LKGకి. వారి చేతుల మీద ఇవాళ ఆరాధన. జై గోమాత. సర్వతీర్థమయీం దేవీం వేద వేదాత్మికాం శివాం సురభీం యజ్ఞస్య జననీం మాతరం త్వాం నమామ్యహం. గావై పశ్యామ్యహం నిత్యం గావః పశ్యంతు మాం సదా. గావోస్మాకం వయంతాసం యతో గావస్తతో వయం. లక్ష్మీర్యాలోకపాలానాం ధేనురూపేణ సంస్థిత. కృతం మహతి యజ్ఞార్థే మమ పాపం వ్యపోహతు. నమో గోభ్యః శ్రీమతీభ్యః సౌరభేయీభ్య ఏవ చ. నమో బ్రహ్మసుతాభ్యశ్చ పవిత్రాభ్యో నమో నమః. Cow hugging by master Somaraju గారు. జై గోమాత. <laughs> ఎలా ఉంది సోమరాజు గారు? How was experience cow hugging?
Nice, very peaceful.
లోపల అన్నీ అలా హాయిగా అమ్మకి విశ్వమాతకి సమర్పించేయండి. ముఖం మీద లోపల హృదయపూర్వకంగా ఎప్పుడు గోసేవలో ఆరోగ్యంగా ఆనందంగా తరించాలమ్మా అని అనుకోండి. జై గోమాత. మా ఫస్ట్ గోమాత. <laughs> గోప్రదక్షిణ మన ఆరాని క్లెన్స్ చేస్తుంది, మన థాట్స్ అన్ని ప్యూరిఫై చేస్తుంది, మెంటల్ పీస్ని ఇస్తుందండి. పూర్తిగా హార్ట్ఫుల్గా చేయండి. శుక్రవార గోసేవ, గోగ్రాసం. <laughs> జై గోమాత. శ్రీ గోమాత్రే నమః. సాయంకాలం శుక్రవారం సాయంత్రం ధూపసేవ. ఆ ముఖంలో మహేశ్వరుడికి, శృంగాల్లో కుబేరుడికి, సూర్యచంద్రులకి, ఆ గోవులో ఉన్న 33 కోట్ల దేవతలకి, ఆ దేవతా శక్తులకి ధూపం ఇస్తున్నాను అనే భావంతో చేయండి. <laughs> శ్రీ గోమాత్రే నమః. ఫస్ట్ గోమాత ఇలా తిప్పండి హారతి. మన అదే హారతి అనుకోండి, తిప్పండి. జై గోమాత. సర్వదేవతా స్వరూపిణ్యే నమః. శ్రీ గోమాత్రే నమః. ధనలక్ష్మి, ఆ ధన సమృద్ధి కలగాలని అది తిప్పండి హారతి. యా, శ్రీ గోమాత్రే నమః. శ్రీ గోమాత్రే. గోవుకి, వృషభానికి. జై గోమాత. చెప్పండి. మాచే అందించే ఈ ద్రవ్యం అక్షయమై అనంతమై లక్ష్మీకృష్ణ గోసేవా క్షేత్రంలో జరిగే అఖండ గోపోషణ యజ్ఞ నిమిత్తం ఈ ద్రవ్యం గోమాతకి, భూమాతకి, ప్రకృతి మాతకి సమర్పణం. జై గోమాత.
జై గోమాత.